నమస్తే వెల్కమ్ టు ఐఎన్పీ న్యూస్ తూర్పు గోదావరి జిల్లా గోకవరం రాజానగరం నియోజకవర్గం సీతానగరం మండలానికి చెందిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులను అక్రమ అరెస్ట్ చేశారంటూ వైసీపీ నాయకులు కూటమి ప్రభుత్వంపై మండిపడ్డారు రాజనగరం నియోజకవర్గానికి చెందిన ప్రతిపక్ష నాయకులను జగ్గంపేట నియోజకవర్గంలో గోకవరం పోలీస్ స్టేషన్ కు తరలించడాన్ని వైకాపా ట్రేన్లు తీవ్రంగా ఖండించాయి మమ్మల్ని రాజానగరం నియోజకవర్గంలోని ఏ స్టేషన్ కు తీసుకెళ్లినా మా సత్తా చూపించే వాళ్ళమని రాజానగరం నియోజకవర్గంలో వైకా ఉండటంతో అక్రమ అరెస్ట్ చేసి పక్క నియోజకవర్గానికి పంపించడం రాష్ట్రంలో నడుస్తున్న రెడ్ బుక్ రాజ్యాంగాన్ని కూటం ప్రభుత్వం చేస్తున్న అక్రమ అరెస్టులను ప్రజలు గమనిస్తున్నారని రాబోయే రోజుల్లో తప్పకుండా వారికి తగిన బుద్ధి ప్రజలు చెబుతారని వైకాపా నాయకులు అన్నారు ओले चलो ओले चलो नाम नाम ओले चलो नाम नाम ओले चलो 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 चलो

दावा हा हा

ఈ రోజు రాజానగర్ నియోజకవర్గంలో సీతనారాయణ మండలంలో చేతగాని కూటమి ప్రభుత్వం చేతగాని ఎమ్మెల్యే చేసి పనులు ఏంటంటే ఈ రోజు సీతనారాయణ రోడ్డు నాలుగు లేని రోడ్డు జక్కంపూడి రాజు చేసిన రోడ్డుకి పొడిగింపుగా ఇంకో రెండు కిలోమీటర్లు జరగవలసిన రోడ్డుని పూర్తిగా చేయట్లేదు నాణ్యమైన పని చేయట్లేదు అని చెప్పి మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఈ రోజు బయలుదేరి వెళ్దాం అనుకుంటే ఏదో ముగ్గురు నాయకులు అక్కడికి వెళ్ళేటప్పుడు ముగ్గురిని తీసుకొచ్చి ఇండియా బంగ్లాదేశ్ తడితే ఎవరు బొంగు పాకిస్తాన్ తడితే గానీ ఆ రాజనారాయణ సీతనారాయణో లేకపోతే కోరికొండలో పెడితే జక్కమ్మూడి రాజా జక్కమ్మూడి లేకపోతే జక్కమ్ముడి నాయకత్వం పెట్టానో తెలుస్తుంది మొన్న నా మధ్య బైక్ రాని తెలిసింది కదా అలా ఉండు ఇలా గోకవరం బయటికి పిరిగి పడిన చర్యలతోటి ఎప్పుడూ లేని విధంగా గో గోకవరం పోలీస్ స్టేషన్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు ఎమ్మెల్యే చేతరైన అయితే ఇలాంటి పని చేయడు రాజనారాయణ నియోజకవర్గంలోనే సీతారాయణ పోలీస్ స్టేషన్లోనే పెట్టాలి అంతే కానీ చేత పనులు అభివృద్ధి అంటే చక్కముటి అని చూసి నేర్చుకో పర్లేదు ఉన్న అభివృద్ధి చేయకపోయినా పర్లేదు ఉన్నదాని భార్య జగన్ ఉంటే చాలని చెప్పి ఈ రోజు ఆ రోడ్డు విషయంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు రోడ్ ఎక్కడం జరిగింది పాలకుల ద్వారా అయ్యా కూటమి పాలకుల ద్వారా గతంలో నేను ఈ కూటమిలో ఒక పార్టీ అయిన టీడీపీ తరపుని చాలా కాలం పనిచేశాను ఆవాళ్ళ పెందుకేష్ గారి నాయకత్వంలో రోడ్డు బాగోలేదని సీతానగరం నుంచి మునగళ్ళకి వరకు బట్టలు ఇప్పుకొని ధర్నా చేశాం అది మర్చిపోయారు మీరు అది కాదనుకుని మిమ్మల్ని సీతానారా మండల ప్రజలు ఒకసారి తిరస్కరించారు అయినా మీకు ఇవాళకి కూడా గతం గుర్తు లేకుండా పోతుంది ఇకపోతే ప్రీయస్గా అన్నారు సీతానగరం నుంచి మీరు నలభై యాభై టన్నుల లెసిక లారీలు నిత్యం వందలాది లారీలు తోలుతున్నారు ఈ పాపానికి మీరే ఓడగట్టుకుంటున్నారని మేము మనస్ఫూర్తిగా మా మండల నాయకులు అవ్వచ్చు మా మండల ప్రజలు అవ్వచ్చు ఎందు చేతనంటే గతంలో ఎప్పటికీ మా కళ తీరదు మా కళ నెరవేరదు అనుకుని జక్కమ్మూడి రాజా గారిని మేము కడుపు కాళ్ళలో పట్టుకుని మా మండలానికి రోడ్డు వేయించుకోగలిగాం దురదృష్టకరం ఏమిటంటే ఎలక్షన్ రాబోయేటప్పుడు ఒక రెండు కిలోమీటర్ల రోడ్డు ఉండిపోయింది ఆ రెండు కిలోమీటర్ల రోడ్డు అరవై అడుగుల రోడ్ని ఇవాళ ముప్పై అడుగులు వేస్తానంటున్నారు దానికి కూడా మేము బాధపడలేదు కానీ మీ మూడున్నర సంవత్సరాలు పూర్తి అవ్వబోయేటప్పటికీ గతంలో రాజా గారు చేసిన రోడ్డు మరలా సర్వ నాశనం కాకపోతే ఇవాళ నేను పత్రికా విలేకరుల సంవత్సరంలో తెలియజేస్తున్నాను మీరు మరలా ఎప్పుడైనా మమ్మల్ని అడగవచ్చు మీరు ఇంకొకసారి మా మండలంలోకి వచ్చి గడప గడపగా తిరిగి ఓటు అడిగితే ఆ మీకు ఏ దుస్థితి వస్తుంది అన్నది మీరే గ్రహించుకోవాలి విమర్ విమర్శించకర్లదు తిట్టకర్లదు ఒకవేళ అధికారం చేతిలో ఉందని చెప్పి మీరు మమ్మల్ని ఎన్ని స్టేషన్ తిప్పినా ఈ మూడున్నర సంవత్సరాల తర్వాత తప్పనిసరిగా మీ కూటమి తరపున ఎవరైతే నుంచి ఉంటారో వాళ్ళు మా గడప తొక్కాలి తొక్కిన రోజుని ఏ విధమైన సమాధానం చెప్పాలో నేను సీతారా ఎంపీపీ నా పేరు జోసడుతున్నాను ఈ రోజు ఎంతో తీవ్రమైన విషయం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీకి మాకు అవమానకరమైన విషయం జరిగింది ఎందుకంటే ఇది నాలుగు రోజుల నుంచి కూడా మేము రోడ్డు విషయంలో ధర్నాలు నిర్ణయిస్తున్నాం మొన్న కూడా మా మీద అందరి మీద కూడా కేసులు వేయడం జరిగింది కానీ మా జక్కంపూట్ రాజా గారు ఎమ్మెల్యే గారు అరవై అడుగుల వెడలిపి రోడ్డుని నూట నాలుగు కోట్ల రూపాయలతో వేయంతో ఇది భవిష్యత్ కాలానికి ఇది ఎంతో అభివృద్ధికరంగా ఉండేలాగా ప్రాజెక్టు మన పోలవరం ప్రాజెక్టు కూడా రాబోయే రోజుల్లో ఎంతో ఉన్నతంగా ఉండాలని చెప్పేసి ఆయన ఈరోజు ప్రతిష్టాత్మకంగా నిర్మించిన దాన్ని ఈరోజు ఈ కూట పాలన కుప్పుల్చేస్తుంది ఎందుకంటే పదహారు కిలోమీటర్లు ఆల్రెడీ ముగ్గల వరకు వేసేసిన రోడ్ని ఇంకొక టూ కేఎం వేస్తే సరిపోతుంది టూ కేఎం లో కూడా వీళ్ళు ఎంత విఫలమయ్యారని ఈరోజు ఈ మీడియా ద్వారా తెలియపరుచుకుంటున్నాం మొన్న కూడా మేము ఆల్రెడీ ఈ విషయం చెప్పాము ఈరోజు వర్క్ స్టార్ట్ చేస్తున్నారని దాన్ని అడ్డుకుందామని నాయకులందరం వస్తే మమ్మల్ని ఇంత అన్యాయంగా కూడా ఇరవై మందిని తీసుకొచ్చి స్టేషన్ లో అరెస్ట్ చేయడం అనేది వాటికి ఏమాత్రం కూడా సబబుగా లేదు దీనివల్ని తీవ్రంగా ఖండిస్తున్నాం ఈ రోజు అరెస్ట్ చేశారని మేము వెనకడి వేయు రేపైనా ప్రతి రోజు కూడా ప్రతి క్షణం ప్రతి గంటకు కూడా మేము వైఎస్ఆర్సీ భూములు అడ్డుకుంటాము ఎంతమందిని అరెస్ట్ చేస్తారో మేము ఎదుర్కొంటాం రెడీగా ఉన్నాము ఎంతమందినైనా సిద్ధంగా ఉన్నాము కానీ పిరికి మందులాగా ఈ రోజు ఈ గోకవరం రావడానికి అసలు మాది సితనారాం మండలం అయితే మా నియోజకవర్గంలో మమ్మల్ని ఎక్కడన్నా ఉంచాలి కానీ ఈ గోకవరం తీసుకొచ్చి అసలు దేనికి సంబంధం లేనట్టు ఇంత దూరం తీసుకొచ్చి వాడిన ఇక్కడే తెలిసిపోతుంది వాళ్ళంత ఎంత పిరికి వందలు అనేది మమ్మల్ని ఎదుర్కొంటా వాళ్ళకి దమ్ము లేదు ధైర్యం లేదు వాళ్ళ సత్తా ఏదైనా ఉంటే ఆ రోడ్డు వేసి వాళ్ళ దమ్ముని వాళ్ళ ధైర్యాన్ని ఈ రోజు నిరూపించాలని అనుకుంటున్నా ఇంకా చాలా డెవలప్మెంట్స్ ఉన్నాయి ప్రతి పనిని మేము శంకుస్థాపన చేసిన ప్రతి దాన్ని కూడా ఆపేశారు ఈ రోజు ఈ మీడియా ద్వారా కూడా స్టేట్ వైడ్ గా తెలియాలని చెప్పేసి కూటంపాలకి ఒక హెచ్చరిక ఇస్తున్నాము ఇది మీరు సక్సెస్ అయ్యారనుకుంటున్నారు ఇది మీరు ఫెయిల్యూరే ఎందుకంటే మమ్మల్ని అన్యాయంగా అక్రమంగా అరెస్ట్ చేస్తున్నారు మేము న్యాయం కోసం పోరాడుతున్నాం ఇది ఏకపక్షంగా కాదు ప్రజల కోసం పోరాడుతున్నాం ఎందుకంటే ఇది ప్రజలకు ఉపయోగపడేది మా కోసం కాదు ఇది ఎందుకంటే భవిష్యత్ తరాలకే రాబోయే తరాలకే ఇదంతా అది అయిపోయింది నెక్స్ట్ తరాలకు ఉపయోగపడే రీతిగా ఈ రోడ్డు నిర్మిస్తున్నారు అంటే డెవలప్మెంట్ ఎంతో వేల మంది ప్రయాణికులు ర్యాంపులు ప్రాజెక్టు ఎంత డెవలప్మెంట్ అయ్యి రూ రూట్ని వీళ్ళు కుదింపి ముప్పై ముప్పై అడుగులు వేయడం అనేది కూడా చాలా తీవ్రంగా ఉంది నేను ఈరోజు తీవ్రంగా ఖండిస్తున్నాను